హాయ్ ఫ్రెండ్స్, అబ్బా గొంతు బాగలేదబ్బా, ఇంతకుముందు అరిచి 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 చెప్పేవాడిని. నిన్న ఎపిసోడ్లో చాలా రకాల వింతలు జరిగిపోయినాయి. ఎవరైతే నామినేషన్ చేశారో, అంటే ఎలిమినేషన్ అయిపోయిన వాళ్ళు వచ్చి నామినేషన్ చేశారు కదా, చాలా స్విచ్లు పెట్టేశారు. నిఖిల్ ఇంతవరకు మనం ఇతనే విన్నర్ అని చెప్పేసి చాలామంది, నేనే కూడా మాట్లాడా చాలా వరకు కూడా. ఇప్పుడు అంతా మారిపోయింది. నిఖిలే తన కెమెరా ముందరకు వచ్చి నేను వెళ్ళిపోతాను, నేను ఇంక ఉండలేను, నా ప్రయాణం అయిపోయిందని చెప్పేసి గట్టిగా అయితే కెమెరా ముందర పెద్ద పెద్దగా ఏడుస్తూ చాలా ఫీల్ అవుతూ అయితే చెప్పాడు. ఆ ఫీలింగ్కి తను లోపల ఉన్నాడు కాబట్టి బయట ఏం జరుగుతుందో తనకు తెలియకపోవచ్చు. బట్ సీత చెప్పిన పాయింట్ ఏదైతే ఉందో అది ఎంతవరకు కరెక్టా, ఎంతవరకు రాంగా, నిఖిల్ ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నాడు, హౌస్ నుంచి నేను వెళ్ళిపోవడానికి డిసైడ్ అయిపోయాడు అని చెప్పేసి దానికి సంజాయిషిస్తా ఎవరు యష్మి చాలా వరకు అయితే వదిలేసి లైట్ తీసుకో అని చెప్పేసి యష్మి కూడా ఎవరైతే సీత చెప్పారో ఆ పాయింట్ని పట్టించుకోబడలేదు అని చెప్పేసి అన్నట్టుగా అయితే కొంచెం సంజాయిషి ఇచ్చింది. బట్ అల్టిమేట్గా ఫైనల్గా అయితే ఈరోజు నిఖిల్ గురించి మాట్లాడుకోవాల్సిన సమయం అయితే ఇప్పుడైతే మనకి స్టార్ట్ అయింది. ఇంతవరకు నేను నిఖిల్ని ఎప్పుడు కూడా గ్రూప్ గేమ్ ఆడతాడు, ఎప్పుడు లేడీస్ని ఎవరైతే బాగా ఆడుతున్నారో, ఎవరైతే తన్ని అంటే ఇతని ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అవుతారో వాళ్ళ వరకే తిను వన్ సైడ్ గేమ్ ఆడతాడు విన్నర్ అవడానికి అని చెప్పేసి అయితే అనుకున్నాం. ఇప్పుడైతే డెసిషన్ అంతా మారిపోయింది. నిఖిల్ కూడా ఇప్పుడు సాదా సీదా అయిపోయాడు. తను సీత చెప్పిన పాయింట్కి స్ట్రిక్ అయ్యాడా, దానివల్ల హర్ట్ అయిపోయేసి ఓన్ ఫీల్ అయితే ఇంకా మనం ఏం చేయలేము. ఆల్మోస్ట్ మనందరం విన్నర్ పీస్ ఎవరంటే ఇతనే చెప్పుకున్నాం. అంతేకాదు హౌస్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నా సరే, అంటే హౌస్లో కొంతమంది ఉన్నారు. ఆ విషయం ఏంటంటే హౌస్లో గెలవని గెలవకపోని, హౌస్లో ఉంటే చాలు, ఓట్లు వేయని వేయకపోని, వెళ్ళిపోయినా కూడా పర్వాలేదు అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా క్లియర్గా మాట్లాడతాను. నిన్న జరిగిన ఎపిసోడు కొంచెం బోరింగ్ అనిపించిన, స్ట్రాటజీ ఏంది ట్రాజడీగా అనిపించినా కూడా ప్రతిసారి కూడా ఎపిసోడ్ ట్రాజడీగా అనిపిస్తుంది. ఏడుపులు, పడబొబ్బులు, ఎలాంటి ట్విస్టులు లేకుండా, ఫన్ లేకుండా చాలా డల్గా అయితే నడుస్తుందని చెప్పేసి బయట సోషల్ మీడియాలో బజ్జు భయంకరంగా క్రియేట్ అయిపోయింది. కొంతమంది రివ్యూలు అయితే బిగ్ బాస్నే ప్రాణంగా పెట్టి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, రివ్యూ ఇచ్చేవాళ్ళు. సో వాళ్ళకి చిన్న సలహా ఏంటంటే ఒక్కరికే స్ట్రిక్ అయిపోయేసి ఒక్కరినే అంటే ఎవరి గురించి మాట్లాడితే వ్యూస్ వస్తాయో వాళ్ళ గురించి మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది పోల్స్ అయితే పెడుతున్నారు, విన్నరు గౌతమా లేదంటే నిఖిలా అని చెప్పేసి, కొంతమంది ప్రేరణనా లేదా నిఖిలా లేదా గౌతమ అని పెడుతున్నారు. ఈ పాయింట్ కూడా కొంచెం ఆలోచించుకోవాలి మీరు. హౌస్లో అంతమంది ఉన్నప్పుడు ఇలాంటి పోల్లు పెట్టి వ్యూవర్స్ని వన్ సైడ్గా చేయటం మంచిది కాదు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనం మాట్లాడుకునేది మనం మాట్లాడుకుంటాము, ఎవరు ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఒపీనియన్ కాకుండా ఇదేంది ఇది కాంట్రవర్షియల్గా అంటే హౌస్లో ఉన్న వాళ్ళకి ఏదో క్రియేట్ చేసి అసలు హౌస్లో ఏం అనుకోపోయినా కూడా మనం క్రియేట్ చేసి వాళ్ళని అంటే వ్యూవర్స్ని వేరే రకంగా డైవర్ట్ చేయటం అనమాట ఇది. అలాగే డైవర్ట్ చేయటం వల్ల ఉపయోగం ఏమైనా ఉందంటే వాళ్ళకి వ్యూవర్షిప్ పెరుగుద్ది. ఇప్పుడు నేనున్నాను, ఇంతకుముందు అంతా మణికంఠ గురించి అయితే తెగ మాట్లాడేవాడిని. మణికంఠ చేసే పనులు నాకు చాలా నచ్చినాయి. సో మణికంఠ నాకు నేను మణికంఠకు ఫ్యాన్ని. అలానే కొంతమంది కొంతమందికి ఫ్యాన్ అయిపోయారు. అంటే బిగ్ బాస్ని కంటిన్యూగా చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఇది చెప్పుకోలేరు. ఇది బిగ్ బాస్ని అంత లవ్ చేస్తారు. మేమంతా, మేమే కాదు చాలా వరకు లవ్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీకు జెన్యున్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం ఓట్లు వేయడానికి ట్రై చేయండి. అంతేగాని ఆ వీక్లో ఎవరైతే పెర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్గా ఇస్తారో వాళ్ళకే ఓట్లు వేయాలని చెప్పేసి ఎక్కడ లేదు. గౌతమ్ కూడా ఇంతకుముందు ఎలిమినేషన్ దాకా వెళ్ళి వచ్చాడు, గుండెలు పగిలిపోయేంత ఇది. ఇప్పుడు టాప్ 5లో ఉన్నాడని చెప్పేసి అయితే భయంకరంగా టాక్. ఇంకా 20 డేస్ ఉంది. 20 డేస్లో ప్రైజ్ మనీ కూడా ఊరిస్తూ ఉంటుంది హౌస్లో ఉన్న వాళ్ళకి. సో కొంతమందికి వీక్లీ పేమెంట్లు కావచ్చు, బట్ ఏంటంటే అల్టిమేట్గా ఫైనల్గా ఎవరైతే ప్రైజ్ మనీ గెలుస్తారో అతనే bigg boss. ఓకేనా, అతనే bigg boss. ఎందుకంటే మీకు తెలుసు లాస్ట్ వరకు ఎపిసోడ్లు జరిగిన కొన్ని ఎపిసోడ్లు లాస్ట్ టైం ఏంటంటే పల్లవి ప్రశాంత్ పెర్ఫార్మెన్స్ బాగుంది, డిఫెన్స్ బాగా చేసుకోగలిగాడు. అమర్దీప్కి అయితే అసలు చెమటలు పట్టించాడు, ఎందుకంటే సపోర్ట్ తీసుకున్నాడు శివాజీ. అలాంటి క్యారెక్టర్ ఏమైనా తగులుద్దా అని చెప్పేసి అయితే కొంతమంది అనుకుంటున్నారు. బట్ అలాంటి క్యారెక్టర్ తగిలేదానికి ఛాన్సే లేదు. సోనియా ఎంటర్ అయినప్పుడు చాలా వరకు అబ్బా మళ్ళీ ఎంట్రీ చేశారా అని చెప్పేసి అయితే అనుకున్నాము. ఆ పాయింట్ నేను ముందే మాట్లాడా, సోనియా ఎంట్రీ అవుతుంది, మళ్ళీ రీఎంట్రీ ఉంది సోనియా అని చెప్పేసి. బట్ ఏంటంటే ఆమె వెళ్ళి నామినేషన్కి వచ్చింది, వెళ్ళిపోయింది. ఈ నామినేషన్ కూడా చాలా వరకు చాలామందికి నచ్చలేదబ్బా. అదేంటి అది, ఎలిమినేషన్ అయిపోయిన వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ కసి తీర్చుకున్నట్టుగా అనిపించింది. అది బిగ్ బాస్కి కూడా కొంచెం అర్థం కావాలా, ఎందుకంటే ఇట్లా చేయకూడదు, రూల్స్ తన ఇష్టం ప్రకారం పెట్టుకోకూడదు. బట్ ఏంటంటే ఏదైనా సరే డబ్బులు ఊరకనే ఇవ్వరు కదా, ఏదో ఒక పెర్ఫార్మెన్స్ ఇస్తేనే డబ్బులు ఇస్తారు, ప్లస్ బయట నుంచి ఓట్లు కూడా పడతాయి. ఓట్ల కోసమే ఈ షోని పెట్టే పని అయితే పర్వాలేదు, చాలా వరకు చాలామందికి తెలుసు ఓట్ల కోసం అయితే ఈ షో కాదు, అన్నీ కూడా టీఆర్పీ మీద డిపెండ్ అయి ఉన్నాయని చెప్పేసి. ఇప్పుడు హౌస్లో పృథ్వీ ప్లస్ నిఖిల్ వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉంటే చాలా బాగుండేది. బట్ ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య పోటీ లేదు, స్నేహం, ఫ్రెండ్షిప్ ఏర్పడిపోయింది వాళ్ళిద్దరి మధ్య. దాన్ని bigg boss show కోసం యూజ్ చేసుకుంటే బాగుండేది, బట్ ఫెయిల్ అయిపోయారు bigg boss టీం. నిజమే కదా, ఇంతకుముందు కూడా అంతే. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ లాస్ట్ టైం కూడా అమర్దీప్తో ఫ్రెండ్లీగానే ఉన్నాడు. ఎక్కడో కొంచెం షోని డ్రైవర్ట్ చేయడానికి శివాజీ చేసిన నాటకంలో ఇద్దరు ఆపోజిట్ అయిపోయారు. దాని ఎఫెక్ట్ బయట కూడా చూసాం, పెద్ద కేసులు అవ్వటం, అంత కాంట్రవర్సీలు అయ్యి అంత సెన్సేషన్ న్యూస్ అయింది కదా లాస్ట్ టైం. ఈసారి అలాంటిది ఏం లేదు, ఏదో కామ్గా వెళ్తుంది, అన్లిమిటెడ్ మనీ కదా, ఎవరో ఒకరు గెలుచుకుందాం అన్నట్టుగా ఉంది. నామినేషన్స్ కూడా అట్లాగే ఉన్నాయి, బట్ అందుకే bigg boss అన్నీ మార్చాడు. సోనియాని, మణికంఠని, సీతని, శేఖర్ భాషని, సీతక్కని. వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడిప్పటికే అంటే ఇప్పుడే వచ్చిన వాళ్ళు అందరినీ నామినేషన్ చేస్తే బాగుండేది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఇచ్చారు కదా, వాళ్ళ గురించి ఎక్కువ తెలియదు. సీత జస్ట్ చెప్పిన పార్ట్ బాగానే ఉంది కానీ నిఖిల్ని కావాలనే పాయింట్అవుట్ చేసి చెప్పడం ఏమాత్రం బాగలేదు. తన హౌస్లో ఉన్నంత వరకు బాగానే ఆడాడు, తన పెర్ఫార్మెన్స్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. బిగ్ బాసే కాదు, నాగార్జున గారు కూడా చాలా వరకు మెచ్చుకున్నారు. ఇంకా హౌస్లో ఓట్లు పడితే పడినాయి, ఉంటే ఉన్నాం, పోతే పోదాం అన్నట్టుగా కొంతమంది ఉన్నారు. ఎవరు? తేజ, విష్ణుప్రియ, వీళ్ళిద్దరికి కూడా bigg boss show అనేది వేస్ట్ అనమాట. ఉంటే ఉన్నాం, పోతే పోయాం అంతే. బట్ ఏంటంటే మంచి సెలబ్రిటీస్ కాబట్టి వీళ్ళు, అతనేమో ఫుడ్ వర్క్స్లో ఫుడ్ వీడియోస్ చేస్తుంటారు, తినేమో యాంకరింగ్, అంతే సెన్సేషనల్ యాంకరింగ్ కదా అంతకు ముందర. కాకపోతే మధ్యలో కొంచెం డ్రాప్ అవుట్ అయ్యి మళ్ళీ వచ్చింది. ఆమెకు మంచి ఫాలోయింగ్ ఉంది, ఫ్యాన్స్ ఫాలోయింగ్. అతను పిఆర్ కూడా బాగానే ఉంటారు, వాళ్ళకి పిఆర్ కూడా మంచి పిఆర్ ఉంది. అందరూ కూడా ఒకటే పిఆర్ అంటున్నారు అందరూ కూడా. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అని తెలియదు. నాకు తెలిసి పిఆర్ అంటే మన రివ్యూస్లోనే ఎవరో ఒకరు పిఆర్లు ఉంటారు. మహేందర్ వైబు ప్లస్ ఆదిరెడ్డి వీళ్ళైతే మంచి పిఆర్లు. ఎందుకంటే ఇప్పుడు మంచి వైరల్గా వీడియోలు చేసేది వీళ్ళు మాత్రమే. మిగతా వాళ్ళు ఏం చేసినా కూడా చూసేవాళ్ళు చూస్తారు, కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడట్లేదు. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మొత్తానికైతే bigg boss షోకి ఆదరణ తగ్గిపోయింది అబ్బా. ఇప్పుడు ఎవరు దేకటం లేదు. మేబీ లాస్ట్ వీక్ ఫినాలే బాగా చూస్తారేమో, చూద్దాము. అందుకోసం నేను కూడా వెయిటింగ్ ఫినాలే కోసం. ఫినాల్లో ఎవరు ఉంటారు? టాప్ 5 వరకు అయితే కొంతమంది పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. నిఖిల్, విష్ణుప్రియ, ప్రేరణ, గౌతమ్, పృథ్వీ, వీళ్ళ పేరు అయితే వినిపిస్తున్నాయి. యష్మి వీళ్ళంతా కూడా వేస్ట్ అనమాట. చూద్దాం ఈ ఎపిసోడ్ ఎట్లా ఉంటుందని చెప్పేసి. ఓకే గాయస్, నా వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ ఇవ్వండి.